Vemulawada లో మున్సిపల్ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ బుధవారం ప్రశాంత వాతావరణంలో ముగిసింది. ఉదయం ఏడు గంటల వరకు పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు చేరుకొని క్యూలు కట్టారు. అధికారులు అన్ని ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించడంతో ఎటువంటి అంతరాయం లేకుండా ఓటింగ్ సాగింది. యువత, మహిళలు, వృద్ధులు ఉత్సాహంగా పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈసారి ఎన్నికలు హోరాహోరీగా సాగాయి. అధికార పార్టీ కాంగ్రెస్ కు పోటీగా బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు గట్టి పోరాటం ఇచ్చాయి. ప్రతి వార్డులోనూ ప్రధాన పార్టీల అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. అభివృద్ధి, మౌలిక వసతులు, తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్ల సమస్యలు వంటి స్థానిక అంశాలపై దృష్టి సారిస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. అలాగే గెలుపు కోసం మద్యం, డబ్బులు విపరీతంగా ఖర్చు చేశారు. కొన్ని వార్డుల్లో ఓట్లకు రెండు వేల నుండి ఐదు వేల వరకు ఖర్చు చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ప్రచారంలోనూ పరస్పర విమర్శలు, ఆరోపణలు చోటు చేసుకున్నప్పటికీ పోలింగ్ రోజున మాత్రం ప్రశాంత వాతావరణంలో జరిగింది. ఓటింగ్ ముగియడంతో అభ్యర్థులు, పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు అందరి దృష్టి ఫలితాలపై నిలిచింది. ఈ నెల పదమూడున వెలువడనున్న ఫలితాల కోసం అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. గెలుపు తమదేనని ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ప్రతి వార్డులోనూ తామే ఆధిక్యంలో ఉన్నామని అన్ని పార్టీల నాయకులు పేర్కొంటున్నారు. vemulawada ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారనేది మాత్రం ఓటర్ల తీర్పుతో తేలనుంది. శుక్రవారం వెలువడే ఫలితాల రోజు వరకు రాజకీయ వర్గాల ఉత్కంఠ కొనసాగనుంది.